స్మార్ట్ బజార్లోని కిరాణా సరుకులతో వచ్చేసిందండి ఈ షార్ట్ వీడియో. ఏంటనుకుంటున్నారా? ఇక్కడ అన్నీ పెద్ద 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 డబ్బాల్లో పెట్టేశారండి. ఇవేంటంటే మనకి ఎన్ని కావాలో అన్ని కవర్లో వేసుకుని అక్కడికి తీసుకెళ్ళి కాటా పెట్టుకోవాలండి. కాటా పెట్టుకుంటే వాళ్ళు ఒక స్టిక్కర్ వేస్తారు మనకి. ఇవి ఎంత ఉన్నాయి ఏంటి, అలాగే ఇవి ఎంత కాస్ట్ అనేది ఒక స్టిక్కర్ వేస్తారు. ఇక్కడ అన్నిటి మీద 20 రూపీస్ అయితే బాగానే తగ్గిందండి. నేను కందిపప్పు తీసుకున్నాను. కందిపప్పు మీద 20 రూపీస్ అయితే మైనస్ అండి. అంతా చూసుకుంటే కనుక రీజనబుల్గా ఉన్నాయి రేట్లు అయితే. చూస్తున్నారా, ఇక్కడ ఇది కందిపప్పు. అన్నీ మనం ఏంటంటే మనకి ఎంత కావాలంత తోడికి వేసుకోవడమేనండి. అర కేజీ వేసుకుంటామా, కేజీ వేసుకుంటామా, కేజీన్నర వేసుకుంటామా, అది మన ఇష్టం. ఇక్కడ అన్నీ ఏంటంటే తూకాలుగా మనం వేసుకుంటామే అండి. ప్యాకెట్లు అయితే ప్యాకింగ్ వేరేగా ఉందండి, ఇక్కడైతే తూకాలుగా ఉన్నాయి అన్నీ.